ఎంతో పారదర్శకంగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియను కేవలం నూట యాభై రోజుల్లో పూర్తి చేసి సెలెక్టెడ్ అభ్యర్థుల తుది జాబితాను జారీ చేస్తున్నట్లు రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ పేర్కొన్నారు. రాష్ట్ర సచివాలయం ప్రచార విభాగంలో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజుతో కలిసి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ ఉపాధ్యాయులుగా ఎంపికైన వారందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అందరికీ అందుబాటులో ఉందని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి Mega D S C two thousand twenty five నియామక ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసిందని, ఇది రాష్ట్ర చరిత్రలోనే అతిపెద్ద, అత్యంత పారదర్శక ఉపాధ్యాయ నియామక ప్రక్రియ అని పేర్కొన్నారు.
ఎంతో విజయవంతంగా మరి కంప్లీట్ చేసుకొని ఈరోజు మంత్రి గారి చేతుల మీదుగా ఈ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఇప్పుడే రిలీజ్ చేయటం జరిగింది. దీనిలో పదహారు వందల పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు కాను మనం నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. పది మేనేజ్మెంట్స్ అంటే గవర్నమెంటు, జిల్లా పరిషత్తు, ఇలా రకరకాల మేనేజ్మెంట్సు, ఆరు డిపార్ట్మెంట్స్కి సంబంధించిన ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను నోటిఫికేషన్ ఇచ్చి ఎంతో పారదర్శకంగా ఈ ప్రక్రియ మొత్తం కూడా ముగించినందుకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి అలాగే మంత్రివర్యులకు ఇద్దరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఎన్నడూ లేని విధంగా ఎంతో ప్రతి విషయంలో చాలా పారదర్శకంగా ఉంటూ డిపార్ట్మెంట్ మొత్తం ఇటు కింద స్థాయి డియు ఆఫీస్ సిబ్బంది నుంచి పైన కమిషనరు, గవర్నమెంటల్ సెక్రటరియట్లో పనిచేసిన సిబ్బంది అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మనకి దాదాపు వంద పైన కేసులు కూడా దీని మీద పట్టడం జరిగింది. కానీ ప్రతి దాన్ని కూడా ఓపికగా మరి కోర్ట్స్కి తెలియపరుస్తూ ఎప్పటికప్పుడు ఎక్కడ ఆటంకం రాకుండా, ఎక్కడ కూడా విమర్శలకు తావు లేకుండా ఈ ప్రక్రియ పూర్తి చేసినందుకు సంతోషిస్తున్నాను. దీంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ ఎగ్జామ్కి సంబంధించి చూస్తే మొత్తం ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు అప్లికేషన్స్ మనకు రావటం జరిగింది. దాంట్లో క్యాండిడేట్స్ అంటే కొంతమంది మోర్ దెన్ వన్ అప్లికేషన్ కూడా పెడతారు కాబట్టి మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందలు మనకి క్యాండిడేట్స్ ఉన్నారు. దీనికి ఎనభై శాతం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అలాగే ఇరవై శాతం టెట్ మనం ఆల్రెడీ అనౌన్స్ చేసినట్టుగానే ఇది ఫాలో అయ్యాము.
మరి ఎంతో పారదర్శకంగా మనం ఎగ్జామ్ సెంటర్స్ అన్నిట్లో కూడా పూర్తి చేసుకున్న తర్వాత కీ రిలీజ్ చేసేటప్పుడు కూడా అందరికీ తెలిసే విధంగా ముందు డ్రాఫ్ట్ కీ పబ్లిష్ చేసి ఆ కీ మీద మనం దాదాపు లక్షా నలభై వేలు అబ్జెక్షన్స్ వచ్చినా వాటన్నిటి కూడా కూలంకుషంగా పరిశీలించి ఫైనల్ కీ కూడా రిలీజ్ చేయడం జరిగింది.